అక్కడ నీళ్ళు తాగినా చచ్చిపోతున్నాయి.
అన్న నమస్తేనే.
కూడా కబ్జా.
నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే, నా పేరు నమస్తే. మేము కుర్మోలము, బోడ మల్లయ్య.
ఏ ఊరు మీది?
ఖాజాపూర్, కుర్మ బోడ మల్లయ్య, సన్న బాలయ్య.
ఖాజాపూర్, శంకరంపేట మండల్.
శంకరంపేట మండల్, మెదక్ విలేజ్ ఖాజాపూర్.
మెదక్ జిల్లా.
పేరు బోడ మల్లయ్య, సన్న బాలయ్య. ఇది కుంట, గొర్రెలు నీళ్ళు ఆగుతుండే. నాకు 4 సంవత్సరాల కింద నాకు ఒక్క నెలలే 20 ఎకరాలు రాని అమ్ముకున్న గొర్రెలు. దాంట్లో జరంత భూమి ఉన్నది. ఆ భూమి కూడా పెట్టినాయి, సేమ్ ఇదే టైప్ అయింది. భూమి పండుతలేదు. అది కొంటా అంటున్నా మేము ఇక మాకు లేదు, ఇక భూమి వేరే జాగా లేదు, బతకడానికి అవకాశం లేదు. I'm sorry. ఇక ఏదైనా మీరు చేరికి తీసుకుంటారా, లేకపోతే మేము ఇటే ఊరోళ్ళం ఇటే ఖరాబ్ అయిపో అన్న.
అంటే మీ ఊర్లో ఇప్పుడు చిన్న పిల్లలకి ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
సమస్యలు వస్తున్నాయి. ఓలా ఓలా ఏడుపు వాళ్ళు ఏడుస్తున్నారు. గిట్ల విలేకరులు చెప్తున్నారు. చెప్తున్నా ఓళ్ళు పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు. సరే చెప్తాం, గవర్నమెంట్ చెప్తాం, తీసుకుపోతాం మాట కట్టు, కానీ వాళ్ళు చెప్తలేరు, వాళ్ళు చెప్తలేరు. ఇక మిగతా ఉన్నాం. ఇగో ఇవాళ నువ్వు కూడా వచ్చినావు. ఇగో ఇదే సమాచారం ఇస్తున్నాము. మీ దయా చూడు సార్లు శనార్థి చేస్తున్నా. ఇది కబ్జా చేయరి, ఈ కంపెనీ కూడా మీకుతా మీకు రుణపడి ఉంటాం బతికిన రోజులు మా పిల్లలు, మా మనమలు, మా మనమరాళ్ళు మీ కాళ్ళకాడ ఏడతాం, పర్వాలేదు.
అది కాదు తాత, ఇప్పుడు ఏముందంటే ఇప్పుడు ఆయన పొలంలో ఆయన కంపెనీ ఆయన నడిపించుకుంటుడు.
పెట్టుకొని మా గవర్నమెంట్ జాగాల వాడు కంపెనీ పెట్టుకుంటూ డస్ట్తో మేము చచ్చిపోతున్నాం.
ఇది గవర్నమెంట్ జాగా, ఇట్లా వేయద్దు కదా.
గవర్నమెంట్ జాగా ఓలా చెప్పినా ఇదే సరే చెప్తామంటారు, ఏం చెప్తలేవు, మాకు ఏం మాటలు వస్తలేవు.
మొన్న కంప్లైంట్ ఇస్తే కొంచెం లేచింది, మళ్ళీ ఆపేసిండు కదా. మొత్తం
అది రోడ్డు పోసిండు, ఆయన సపడా ఊరుకున్నాడు. ఆ పొలాలకి వెళ్ళి రోడ్డు కొన్నాడు. మేము ఇయ్యకపోయేది అయిపోతుంది, ఇచ్చినాము అయిపోయింది. కానీ వాడు 40 రోజులు మరొకటి 40 రోజులలో డస్ట్ బయట కనబడకుండా చేస్తున్నాడు.
మరి అయిపోయిందా 40 రోజులు?
40 రోజులు ఇప్పుడు 3 నెలలు అవుతుంది.
మళ్ళీ ఏంది మరి ఈ పరిస్థితి?
ఏం లేదు, వాళ్ళు పని చేసే పని ఏం లేదు. ఇది చెరువు మళ్ళీ ఇది కుంటనా, ఇది చెరువు ఉంది, మొత్తం కబ్జా చేసుకుండు.
ఎన్ని ఎకరాలు?
అది కుంట ఎన్ని ఎకరాలు ఉంటుంది అంత ఐడియా తెలియదు నాకు.
దాదాపు 15-16 ఎకరాలు.
20 పైన ఉంటుంది. 20 ఎకరాల పైన ఉంటుంది చెరువు.
మొత్తం రౌడీజం.
మొత్తం ఎవరు ఆ చెరువు ఒకటే 20 పైన ఉంటుంది. ఇది ఒక ఇంచుమించు ఒక 5 ఎకరాలు ఉంటుంది ఇది ఈ చెరువు. ఇది
అంటే ఇది 24 అవర్స్ ఇట్లా వెళ్తూనే ఉంటుందా పొగ?
24 గంటలు. ఇప్పుడు 24 గంటలు. ఇప్పుడు మనం మళ్ళీ ఇత్తనం పెడతాం. ఇప్పుడు ఇత్తనం పెడితే ఈ పొగ అనేది మొత్తం ఇక భూమి మీద ఇట్లా మన మూల మనుషులకు కమ్ముతుంది ఇట్లా. మాకు మీ పొలం కాడికి వస్తే దమ్ము పీల్చుకోరాదు, ఇక పొలం కాడ నీళ్ళు తాగరా, కాలు కడుక్కోరా గిట్లనే
అంటే ఈ 20 గొర్రెలు నీ ఒక్కనే చచ్చిపోయినా? మస్తు మంది.
అందరు చచ్చిపోయినాయి. నాయి మాత్రం కొన్ని ఉండే.
అదే ఆకు ముడితే మొత్తం నల్లగా అయిపోతుంది.
మొత్తం ఆకు మొత్తం అదే ఆకు గడ్డి కాదే.
ఆ దర్గా పరిస్థితి ఏంది? దర్గా మొత్తం కర్ర అయిపోయింది మొత్తం.
దర్గా కూడా ఇప్పుడు శుక్రవారం, బేస్తారం, ఆదివారం ముస్లిమ్స్ ఓలైనా హిందువులైనా కానీ మస్తు చేసుకుంది జాతర. ఈ సెల నీళ్ళు ఉంటుండే, బంగారం వాళ్ళు తానాలు చేతులు పూజ చేసుకుంది. కానీ ఇప్పుడు ఈ దేవునికే మర్చిపోయారు ఇక. ఎందుకంటే ఈ ప్రాబ్లం కంపెనీ చేయంగా మొత్తం రారు ఇక అక్కడ ఉండే దండం పెట్టుకుంటే ఎట్లా, కానీ ఇక్కడ వస్తుండలేరు ఇక వాళ్ళు.
ఈ కంపెనీ కాదు, అన్నం ఎట్లా తింటాం? ఈ పరిస్థితి లేదు.
పరిస్థితి వాళ్ళని రమ్మంటే ఇప్పుడు ఈడ మా ఊళ్ళో చిన్న చేసుకుని రమ్మంటే కూడా ఏమి లేదు సార్, మాకు ఈ దుమ్ము రావద్దు, మాకు చేలలో.
నువ్వు ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నావు ఇప్పుడు?